కానీ రాతి భీములు కానీ చాలా వరకు క్రాక్లు వచ్చినాయి. క్రాక్లు రావటం వల్ల ఇది చూడటానికి ఒక తామర పుష్పం వల్లే ఉంటుంది. దీనివల్ల ఏమైందంటే అది కూలిపోకుండా ఉండటానికి ఇంజనీర్ వాళ్ళు సూచించిన మీదట కొన్ని గడ్డర్స్ పెట్టేసి టెంపరీగా దాన్ని అలా నిలబెట్టి ఉంచాము. ఇప్పుడు వీటన్నిటిని ఒక్కొక్క దానికి వాటికి నెంబరింగ్ ఇచ్చుకుంటూ మేము తీస్తాం. వాటిల్లో ఆ కాలంలో వినియోగించినవి కనుక చెక్కు చెదరకుండా తీసినప్పుడు చక్కగా వస్తే వాటిని తిరిగి వినియోగించడం జరుగుతుంది. ఏదైనా కానీ కొన్ని క్రాక్స్ లాంటివి, అంటే పగుళ్ళు లాంటివి, కొన్ని భిన్నమైన నిర్మాణాలు ఏమైనా ఉంటే వాటిని తీసేసి ముఖ మండపాన్ని యథావిధిగా శ్రీకృష్ణదేవరాయలు వారు ఎలా అయితే నిర్మించారో అలాంటి రూపాన్ని తిరిగి మేము తీసుకొస్తాము. ఈ తిరిగి తీసుకురావటం కోసమే దీంట్లో ఇంజనీరింగ్ అధికారులు దీని మీద చాలా దృష్టి పెట్టి ఉన్నారు. అలాగే ఈ కాంట్రాక్ట్ చేసే వారు కూడా చాలా శ్రద్ధ కలిగిన వారు, అలాగే నైపుణ్యం కలిగిన వారు అయితే మాత్రమే చేయగలుగుతారు. దాంతో మేము సంప్రదించడం జరుగుతుంది.
ఫర్ ఎగ్జాంపుల్ పైన స్లాబ్ రీమోల్డ్ చేయడం కానీ అవన్నీ చేస్తుంటారు.
రీమోడలింగ్ అనేది లేదండి. చక్కగా మొత్తం అంటే ఉన్న నిర్మాణం ఇప్పుడు ఎలా అయితే ఉందో అలాంటిది చక్కగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా, క్రాక్స్ కానీ గటర్స్ కానీ లేకుండా చక్కటి రాతి నిర్మాణము శ్రీకృష్ణదేవరాయలు వారు 200 సంవత్సరాల క్రితం ఎలా నిర్మించారో అలాంటి నిర్మాణం మళ్ళీ భక్తులు చూడటానికి అవకాశం ఉంది.
ఎప్పటిలోపు పని మొదలుపెట్టే అవకాశాలు ఉన్నాయి?
దీనికి మేము కాలపరిమితి పెట్టమండి. ఎందుకంటే ఆ నిర్మాణానికి వినియోగించిన